తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని చిట్టమూరులో ఆదివారం జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా చిట్టమూరులో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గణపర్తి కిషోర్ నాయుడు తండ్రి సుబ్రహ్మణ్య నాయుడు 13వ వర్ధంతి సందర్భంగా ఆయన సమాధి వద్ద ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడుతూ ఈసారి తనను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు చిట్టమూరు మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నియోజకవర్గంలో 2500 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. 2019 ఎన్నికల్లో ఎందుకో తనను ఓడించారన్నారు. ఎందుకు ఓడించారో ఎవరికీ అర్థం కాదన్నారు. తరువాత 5 ఏళ్లలో ఇలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. గతంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు చేసిన అభివృద్ధి తప్ప వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం 100 రోజుల పాలనలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేసేందుకు ఇక్కడికి రావడం జరిగిందన్నారు.
పాలకులు అది ఆలోచించుకోవాలి. మీరు ఇప్పుడు మాటలు చెప్తున్నారు, అవన్నీ టెస్ట్ చేస్తే అన్ని బయటపడ్డాయమ్మా. అదే మనం కావాలని చెప్పింది కదా తల్లి. కాబట్టి ఈ విధమైన పరిపాలన నుంచి విముక్తి చెంది మీరందరూ కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, మీరు జనాల దగ్గరికి వెళ్ళండి, చేసి చెప్పండి, మళ్ళీ ఏం చేస్తామో కూడా చెప్పండి. వాళ్ళు జనాలు పని కాకపోతే తిడతారు, తిట్టించుకోండి, తిరగబడద్దు. ఎందుకంటే మీరు ఈరోజు ఈ స్థానంలో, ఈ మైక్ ఎత్తుకొని మాట్లాడే స్థానంలో ఉన్నామంటే అది మీ దయ. మీరు ఓట్లేశారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. మీరు ఓట్లు లేకపోతే మేము కూడా ఆడ కూర్చునే వాళ్ళం. కాబట్టి ఇక్కడ ఈ సునీల్ కుమారే కదమ్మా, మొత్తం ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అందరికీ కూడా మాకు బాసులు మీరు, మాకెవరు బాసులు లేరు. మా బాసులు పేదోళ్ళు. పేదోళ్ళు వల్లే సునీల్ కుమార్ గెలిచాడు ఈరోజు. గొప్ప ఒకటి చేయలే నాకు సునీల్ కుమార్కి. ఎందుకంటే ఎందుకు తెలియదని చెప్తానమ్మా, ఎవరన్నా పేదలు అర్జీ చేస్తే నేను నాయకులు ఎవరిని అడగను, సంతకం పెట్టేస్తా, శాంక్షన్ అంట. అది నాకు బాధ. మా ఊర్లో నువ్వు మాకు చెప్పకుండా ఇల్లు ఎట్టిస్తావా? ఒరే పేదోళ్ళ పంపండి, పేదోళ్ళు కూడా పంపిన అటు కుదరదని చెప్పి పోయినసారి అందరూ నాకు వ్యతిరేకంగా చేశారు. దానికి కారణం కూడా మీరే. మీకు నేను పని చేశాను కాబట్టి మా నాయకులు అందరూ నన్ను కూడగట్టు ఓడించారు. అయినా చెప్తాను మళ్ళీ నాయకులకి, ఈ రోజు గెలిపించింది నా పేదోళ్లే, అది గుర్తు పెట్టుకొని మళ్ళీ నా కోట్లేసింది పేదోళ్లే. కాబట్టి పేదవాళ్ళ విషయంలో కూడా ఎప్పటికీ కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ఎవడు పేదోడు అర్జీ తెచ్చినా పార్టీలకు అతీతంగా నేనైతే పనిచేస్తానని చెప్పి నాయకులందరికీ తెలియజేస్తున్నా. నన్ను అపార్థం చేసుకోవద్దు దయచేసి.
కాబట్టి తల్లారా, అందుకనే ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా వస్తున్నాం. వారం నుంచి మీయే అంటాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఈ సర్వే నెంబర్లో ఈ కిషోర్ నాయుడికి 10 ఎకరాలు ఉన్నాయంటే ఎక్కడున్నాయో చూపించారు లిస్ట్ అంటాడు. అంటే తెలుగుదేశం అంటే అధికారులకి వాళ్ళ గుర్తొస్తాయి చట్టం గిట్టం అంతా కూడా. కానీ వైఎస్ఆర్ పార్టీలో చట్టాలు ఏం గుర్తురావు, వాళ్ళు చెప్పిందే చట్టం. ఇప్పుడు ఎవరైనా సరే అధికారులు చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో చట్టాన్ని కాదని ఏ అధికారి పనిచేయడు. ఏమో ఎవరు నిజాముతాం. అదే గత గవర్నమెంట్ లో దిక్కు మొక్కుల వాళ్ళు ఏం చెప్తే వినాల్సిందే, వినకపోతే తప్పుడు కేసులు. ఎస్సీలు ఉంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారమ్మా, పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరున్నా అగ్రవర్ణాల వాళ్ళు తిడితే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని. గత గవర్నమెంట్లో ఎస్సీల పైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లాభాలు ఇచ్చారమ్మా. అంతకన్నా అన్యాయం పడలే. అంటే ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి. అంతెందుకు తల్లారా, లడ్డు వెంకటేశ్వర స్వామి గారు ఈ ప్రపంచంలో ఒక మంచి దేవుడు, భక్తి గల కొండ అంటే మన తిరుమల కొండ. ఆ యొక్క ప్రసాదం అంటే రెండు చేతులు ఎత్తుకొని దండం పెట్టుకొని మన ప్రసాదం అంతంత ఇస్తారు అందరికి. దాన్ని దండం పెట్టి నోట్లో వేసుకుంటాం. ఆ ప్రసాదంలో గత 5 సంవత్సరాలు అమ్మా, ఈ సంవత్సరం మా గొడ్డు మాంసం, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, అలాగే చేప, ఎంత అన్యాయం అంటే అమ్మా, ఈ కలిపి లడ్లు మనం తయారు చేసి ఇచ్చారమ్మా. అంటే ఎంత అన్యాయం చూడండి. మన దేవుడు సంబంధించినటువంటి గుడిలో ఇటువంటి దాన్ని తయారు చేసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ తినిపించారు. మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, వెంకటేశ్వర స్వామి గారు అంటే ప్రపంచం అంతా కూడా బ్రహ్మాండమైన దేవుడు. కాబట్టి ఆ పరిస్థితిలో
వేదిక పైన ఉన్న ఎంఆర్ఓ ఎండిఓ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న మా సహచరులు మండల నాయకులకి, గ్రామ నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసిన ఆఫీసర్స్ అందరికీ, అదేవిధంగా పత్రికా విలేకరులకి, ఇక్కడ వచ్చేసిన చిట్టమూరు మండల ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే ఆలస్యం అయింది, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా 100 రోజుల్లో ప్రజలకు ఏం చేశాం, ఇది ప్రజల్లో తెలపాలా, ప్రజల్లోకి వెళ్ళాలని ప్రతి శాసనసభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం కూడా ఎమ్మెల్యే గారు చిట్టమూరు మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏదైతే 100 రోజులు మనం ఏం సహాయం పొందాం ప్రభుత్వం ద్వారా, ఎన్ని పెన్షన్లు తీసుకున్నాం, ఎంత తీసుకుంటున్నాం, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఏ సహాయ సహకారాలు అందాయి, అవన్నీ కూడా వివరాలు ప్రజల్లోకి వెళ్ళాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం, బ్రహ్మాండంగా ప్రజల్లో మంచి అవగాహన వెళ్ళింది. ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్నెన్నో కూడా ఇంకా రాబోయే రోజుల్లో జరుగుతాయి. అదేవిధంగా మనకు మంచి శాసనసభ్యులు గారిని ఎన్నుకున్నాం, సునీల్ అన్నయ్య మనకందరికీ అందరి వాడు, ఎక్కడ కూడా ఏ టైంలో అయినా మనకు స్పందించడం, మనకు మంచి రోజులు వచ్చే మళ్ళీ మండలంలో మొట్టమొదటిగా ప్రభుత్వం రాని వెంటనే రాగానే ఈ మండలంలో 2 కోట్ల రూపాయలకి ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేదానికి మొదటిగా పూనుకోవడం జరిగింది. ఒక వారం రోజుల్లో సిమెంట్ రోడ్లు కూడా ప్రారంభం కూడా జరగదని కూడా విజ్ఞప్తి చేస్తాను. నిజంగా ఈ మండలంలో 2 కోట్ల రూపాయలు అంటే 100 రోజుల్లోనే, అంటే మనకి ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి 5 సంవత్సరాల్లో లెక్కేసుకోండి, దాదాపు 1700 రోజులు ఎన్నో అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ పథకాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.